పశ్చిమ బెంగాల్ కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనను నిరసిస్తూ వికారాబాద్లో మహావీర్ ప్రభుత్వ వైద్య కళాశాలకు చెందిన జూనియర్ వైద్యులు, వికారాబాద్ పట్టణానికి చెందిన డాక్టర్లు మంగళవారం రాత్రి కొవ్వొత్తుల ప్రదర్శనతో ర్యాలీ నిర్వహించి పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి నిరసన ఆందోళన వ్యక్తం చేశారు. బెంగాల్ సంఘటనలో నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దేశంలో వైద్యులు, వైద్య సిబ్బంది భద్రతకు బలమైన చట్టం తేవాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వికారాబాద్ శాఖ తరపున వారు డిమాండ్ చేశారు.
ఎందుకని ఇటువంటి పరిస్థితి? We want justice అవుతున్నాం. జస్టిస్ వచ్చే వరకు తర్వాత మన సమస్యలు కూడా ఒక్క ప్రొటెక్షనే కాదు, ప్రొటెక్షన్ అనేది మేము ఇస్తామంటారు రాజకీయ నాయకులు, ప్రొటెక్షన్ అనేది మేము ఇస్తామంటారు, కానీ జరుగుతుందా ప్రొటెక్షన్? మనంతటా మనకి, నేను నా అభిప్రాయం ఏంటంటే పోలీసులాగా మనకు కూడా ట్రైనింగ్ ఇచ్చి, మనకు కూడా వెపన్స్ మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ ఇచ్చి మనకు కూడా వెపన్స్ సప్లై చేస్తే then only we'll get protection. అంతేగాని ఎవరో సెక్యూరిటీ వాళ్ళు పెడుతున్నాము, ఎవరో పోలీసులు రక్షణ మేము రాసాము అంటే రక్షణ రాదు. Unless we get trained in martial arts just like police officers. అది కూడా పోలీస్ ఆఫీసర్స్ లాగా వెపన్స్ పెట్టారు. Police officers are they are using their weapons. Weapons అట్లా లేడీ పోలీస్ ఆఫీసర్స్ అట్లా డీల్ చేస్తారు, అట్లా మన లేడీస్ కూడా అట్లా వెపన్స్ పట్టుకొని డీల్ చేయాలి, వచ్చాలా? Treat like police officers, then only we'll get protection. All these papers, all these promises, all these judgments will not protect the doctor. We won't get justice at all. So we anyhow we started the fight. So let us fight till we get the justice in all aspects, not only in this case. This kind of should not be repeated to the other woman. Should not be repeated under any circumstances. They should be punished severely. And the circumstances, we must get protection. Only we'll get training and weapons. That's all. Thank you very much. Come.
ఒక రెసిడెంట్ డ్యూటీలో ఉన్న ఫీమేల్ డాక్టర్ సెక్షువల్ అసాల్ట్ చేసి మర్డర్ చేశారు. సో ఆడపిల్లల సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు రోడ్డు పైన చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఎంబీబీఎస్ స్టూడెంట్స్. ఈ స్టూడెంట్స్లో నుండి ఒకళ్ళు they want to talk.
So I'm here on behalf of all the students, all the ladies. I'm Spoorthi, final year MBBS student of Mahavir Institute of Medical Sciences. మనందరికీ తెలుసు వెస్ట్ బెంగాల్లో ఏం ఇన్సిడెంట్ చోటు చేసుకుంది అని. ఒక సెకండ్ ఇయర్ రెసిడెంట్ని తన ఓన్ హాస్పిటల్లో సెక్షువల్ అసాల్ట్ చేసి చంపేశారు. అండ్ ఇప్పటిదాకా జరిగి ఎన్ని రోజులు అవుతున్నా మనకు జస్టిస్ రాలేదు. మేమందరం ఎంబీబీఎస్ చదువుతున్న స్టూడెంట్స్గా ఎప్పుడు ఎవరు ఒక్కరికి అన్యాయం జరిగినా మేమందరం ఒక్కటిగానే ఉంటాము అని ప్రూవ్ చేయడానికి ఇవాళ all of us, including all the girls of Mahavir Institute of Medical Sciences, we are sitting here demanding justice. We want justice! We want justice!